వైసీపీలో ఉంటూనే సీఎం జగన్ కు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ అధికార పక్షాన్ని తలలు పట్టుకునేలా చేసిన raghurama krishnam raju ఎట్టకేలకు అఫీషియల్ గా ప్రతిపక్ష పార్టీలోకి చేరనున్నారు. ఏపీ రాజకీయాల్లో mp raghurama krishnam rajuది ఒక ప్రత్యేకమైన స్థానం. ముఖ్యమంత్రి జగన్ను ధైర్యంగా ఎదుర్కొన్న నేతగా ఆయనకు ప్రజల్లో మంచి గుర్తింపుంది. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పోటీ చేస్తానని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. అయితే ఆయనకు టికెట్ దక్కలేదు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సాపురం లోక్సభ టికెట్ను బీజేపీ శ్రీనివాస్ వర్మకు కేటాయించింది. దీంతో ఆయన తీవ్ర నిరాశకు గురయ్యారు. అయినప్పటికీ తనకు టికెట్ వస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. తాజాగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయనకు లైన్ క్లియర్ అయినట్టు తెలుస్తోంది. మంగళవారం రాత్రి హైదరాబాద్లో టీడీపీ అధినేత చంద్రబాబుతో ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీలో రఘురాజుకు చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పినట్టు సమాచారం. ఉండి నియోజకవర్గం నుంచి రఘురాజును టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడుతున్నట్టు తెలుస్తోంది. శుక్రవారం నాడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జరిగే సభలో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో రఘురాజు చేరనున్నట్టు సమాచారం. ఈ రోజు రఘురాజు భీమవరం వెళ్తున్నారు. ఈ సందర్భంగా భీమవరం ఉండి టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంది.